ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 69, 1వ భాగం. కనిపించేదంతా మా స్వప్నమేనా? ఈ కనిపించేదంతా, విశ్వమంతా, మనమంతా, మన దైవాలంతా కూడా ఒక స్వప్నమేనా? ఒక స్వప్నంలో జరిగే జీవ నాటకమేనా? నిజంలాంటి కలయేనా? కలలాంటి నిజమా? ఇది కూడా సత్యం కాదా? కనిపించే జగత్తంతా అసత్యమేనా? కనిపించని బ్రహ్మం కూడా సత్యమేనా? ఎందుకంటే వీరిద్దరూ కూడా పరమశూన్యం నుంచి వచ్చిన వారే కదా. శూన్యం అంటే ఏమీ లేదు, ఖాళీ అనే కదా. మొదట బ్రహ్మం వస్తే అటుపై జగత్తు వచ్చింది. ఈ బ్రహ్మం అనేది పరమశూన్యం యొక్క స్వప్నమైతే, ఈ జగత్ అనేది ఈ శూన్య బ్రహ్మం యొక్క, అంటే శూన్య బ్రహ్మ యొక్క స్వప్నం అని తెలుస్తోంది. అసలు ఇది ఎలా స్వప్నమైందో విచారణ చేయాలి. మనకి కనిపించే అంతా కూడా మనకి కనిపించని దాని స్వప్నం అనుటకు నిదర్శనంగా ఒక విత్తనం తీసుకుంటే దానిని పగలగొడితే మనకి చెట్టు కనిపిస్తుందా? కనిపించదు కదా. పోనీ విత్తనంలో చెట్టు లేదు అనటానికి లేదు, దానిని పాతి పెడితే చెట్టు వస్తుంది. అప్పటిదాకా మనకి కనిపించని చెట్టు ఈ విత్తనమును పాతి పెడితే అది చెట్టులాగా ఎలా రూపాంతరం చెందుతుంది అంటే విత్తనం యొక్క స్వప్నమే చెట్టు కదా. నిజానికి చెట్టు లేదు, అలాగే విత్తనమూ లేదు. ఈ రెండూ కూడా పరమశూన్యం యొక్క స్వప్నమే. లేకపోతే ఏంటి, ఇంత చిన్న విత్తనంలో అంత పెద్ద మర్రి చెట్టు ఎలా ఉంటుందో ఒకసారి సావధానంగా నిదానంగా ఆలోచించండి. ఇది సాధ్యమేనా? ఎన్నటికీ సాధ్యం కాదు కదా. అంటే విత్తనం యొక్క స్వప్న శరీరమే ఈ చెట్టు అని అనుకోవచ్చు కదా. కాకపోతే కొంతమందికి ఇక్కడ ఒక సందేహం రావచ్చును. అది ఏంటంటే, మనకి సాధనలో వచ్చే అష్టసిద్ధులలో అనిమాసిద్ధి అనేది ఉంది. దీని వలన ఎవరైనా రేణువుగా మారిపోవచ్చు, లేదా బ్రహ్మాండం అంతా కూడా విస్తరించవచ్చును కదా. ఈ సిద్ధితో విత్తనంలో చెట్టు ఉండవచ్చును కదా అని అనవచ్చును. దీనికి సమాధానం ఏంటంటే, ఈ సిద్ధి వలన వస్తువు యొక్క పరిమాణాలు పెరుగుతాయి లేదా తగ్గుతాయి. అంటే 70 mm సినిమా మీరు 7 mm సెల్ ఫోన్లో ఎలా అయితే చూడగలుగుతున్నారో అలా ఈ విశ్వంలో ఈ విత్తనంలో చెట్టు ఉండి ఉండాలి కదా.
కానీ మనం ఈ విత్తనం పగలగొడితే రేణువు రూపంలో అయినా ఈ చెట్టు ఆకార పరిమాణం కనపడాలి కదా. కనపడుతుందా? కనపడదు కదా. అంటే విత్తనంలో అసలు చెట్టే లేనట్లే కదా. చెట్టు లేకపోతే విత్తనములు పాతి పెడితే చెట్టుగా అది ఎలా వస్తుందో ఆలోచించండి. అనగా విత్తనం యొక్క స్వప్నం వల్లనే ఈ చెట్టు కాస్త స్వప్న శరీరంగా మారి మనకి చెట్టుగా అగుపడుతుంది అని తెలుస్తుంది కదా. ఈ సిద్ధాంతం లాగానే మనకి కనిపించే విశ్వమంతా కూడా పరమశూన్యం యొక్క స్వప్నమేనని, ఈ స్వప్నంలో ఉండే జీవనాటకం వేసే స్వప్న శరీరాలని, మనమంతా అలాగే దైవాలంతా అని ఈపాటికే గ్రహించి ఉంటారు కదా. అలాగే మన కారణ శరీరం ఎన్నటికీ నిద్రపోని స్థితిలో ఉంటుందని శ్రీ లాహిరి మహాశయులు తన అనుభవాలలో చెప్పటం జరిగింది. ఇవి సత్యమని మేం కూడా అనుభవపూర్వకంగా తెలుసుకోవటం జరిగింది. ఒక మనిషికి నిద్ర రాలేదు అంటే అతను వేరే వారి స్వప్నంలో పాత్ర వేస్తున్నాడని అర్థం ఉంది. ఈ లెక్కన చూస్తే మన కారణ శరీరం నిద్రపోవడం లేదు అంటే అది వేరే వారి స్వప్నంలో వేస్తూ ఉండాలని తెలుస్తుంది కదా. అనగా పరమశూన్యం యొక్క స్వప్నంలో మన కారణ శరీరం కాస్త స్వప్న శరీరంగా మారి ఈ విశ్వంలో స్వప్న జీవనాటకంలో జీవపాత్ర లేదా దైవపాత్ర లేదా పరమాత్మ పాత్ర వేస్తున్నాడు, వేస్తోంది కూడా. అందుకే మనమంతా దైవాలంతా పరమాత్మలంతా కూడా స్వప్న శరీరధారులుగా ఉన్నాము, ఉంటున్నాము. సత్యం లాంటి అసత్యంలాగా, అసత్యం లాంటి సత్యంలాగా ఉంటున్నామన్నమాట. ఇలా ఈ కారణా శరీరం నిద్రపోకుండా ఉండటానికి ఏదైనా కారణం ఉండి ఉండాలి కదా. ఈ శరీరానికి కారణం లేకపోతే కారణా శరీరం అని ఎందుకంటారు? ఆ కారణం ఏంటి అని విచారణ చేస్తే పరమశూన్యం యొక్క స్వప్నం నుండి బయటపడటమే దీనికి కారణమని తెలుస్తోంది. అనగా జీవనాటకం నుండి జీవన్ముక్తి పొందాలని ఈ కారణా శరీరం తపన పడుతోంది. పరమశూన్యం యొక్క స్వప్నమును ఆపివేయాలని ప్రయత్నిస్తోందని ఈపాటికే గ్రహించి ఉంటారు కదా. అందుకే కదా స్వప్న శరీరాలతో స్వప్న సాధకుడిగా మారి స్వప్న సాధనను మనమంతా దైవాలంతా సాధన చేస్తున్నారు. మరి ఎందుకు ఇందులో జయం పొందటం లేదో విచారణ చేద్దాం. ప్రతి స్వప్న సాధకుడికి ఉన్న స్వప్న శరీరానికి 36 స్వప్న కపాలాలు ఒక మూల ఏక కపాలంలో ఉంటాయని ఈపాటికే మీరు తెలుసుకున్నారు కదా.
ఇందులో 34 కపాలాలు మాత్రమే మోక్షం పొందుతున్నాయి. మిగిలిన 2 కపాలాలలో ఒక కపాలానికి నేను బతికే ఉన్నాను, నేను ఉన్నాను అనే జ్ఞానశక్తి ఉండుట వలన అది కాస్త జ్ఞాన కపాలంగా శ్రీ మేధా దక్షిణామూర్తిగా నామరూపధారిగా ఒక స్వప్న శరీరంగా అరుణాచల క్షేత్రంలోని అంతర్గుహయందు జీవనాటకంలో జ్ఞానపాత్ర కోసం మిగిలిపోతున్నాడని, అలాగే ఒక కపాలం ప్రాణశక్తితో ఉండి చితాగ్ని యొక్క సహనశక్తిని తట్టుకోలేకపోవటంతో అపస్మారక స్థితిని పొంది అది కాస్త నేను చనిపోకూడదు, నేను జీవించాలి, ఈ జీవనాటకంలో పాత్రలు వేస్తూ ఉండాలని కపాలమోక్షం పొందకుండా వెనుతిరగటం చేస్తూ ఉండటంతో అది కాస్త ప్రాణకపాలంగా సదాశివమూర్తి నామరూపధారిగా స్వప్న శరీరంతో హిమాలయాలలోని కైలాస పర్వతం నందు స్వప్న శరీరంతో చితాగ్ని సహనశక్తిని తట్టుకోవటానికి, తనకు కలిగిన అపస్మారక స్థితిని దాటుకోవటానికి సదాశివమూర్తిగా, యోగ సాధకుడిగా, యోగిగా, ఆదియోగిగా ఈ విశ్వనాటకంలో పాత్ర వేస్తున్నారని ఈ పాటికే గ్రహించి ఉంటారు. అంటే తమకున్న జ్ఞానమాయను వదిలించుకోవడానికి ఈ రెండు కపాలాలు అయినా కాస్త ఏకకపాలంగా మారి అటుపై మూల కపాల మోక్షం కలుగుతుందని ఈ పాటికే గ్రహించి ఉంటారు. అప్పటిదాకా మనమంతా కూడా, దైవాలంతా కూడా, అలాగే మన పరమాత్మలంతా కూడా, ఈ విశ్వమంతా కూడా పరమశూన్యం యొక్క ఆధీన, ఆలోచన, సంకల్ప, స్పందన, ఆనంద, భయ, ఆశ మధ్యనే కొట్టుమిట్టాడాల్సి వస్తుందని, చనిపోవాలన్న మనం చనిపోలేమని, కేవలం భౌతిక మరణాలతో శరీరాలు విడుస్తున్నామని, మన చేతుల్లో ఏమీ లేదని, అంతా ఉన్నట్లుగా మనమే చేస్తున్నట్లుగా కేవలం కనబడుతోందని, చేసేది చేయించేది అంతా పరమశూన్యమేనని తెలుసుకోండి. అంటే మనం కల కనటం లేదని, మనం కనే కల కూడా పరమశూన్యం యొక్క ఒక కలయే అని గ్రహించండి. మనం కళ కంటే మన కారణ శరీరం నిద్రపోవాలి కదా, కల రావాలంటే నిద్రలో ఉండాలి కదా. మరి నిద్రలేని కారణ శరీరం ఎవరి కలయో ఈ పాటికే గ్రహించి ఉంటారు కదా. అదేనండి, పరమశూన్యం యొక్క స్వప్నంలో మన కారణా శరీరం ఒక స్వప్న శరీర పాత్ర వేస్తోందని అనడం నిజమే కదా. లేకపోతే మనం ఇప్పుడు చనిపోవాలి లేదా సమాధి చెందాలి అనుకుంటే జరుగుతుందా? జరగదు కదా. అంటే మన మరణం మన చేతుల్లో లేదు కదా. మరి ఎవరి చేతుల్లో, ఎవరి చేతలలో ఉందో ఈ పాటికే గ్రహించి ఉంటారు కదా. అదేనండి, అది ఉందో లేదో తెలియని అంశ అయిన పరమశూన్యం యొక్క ఆలోచనా స్థితిలో మన మరణస్థితి ఉంది అని తెలుసుకోండి.
ఎందుకంటే స్వప్న శరీరాలు రావటానికి కారణం ఈ పరమశూన్యం కాస్త విశ్వజీవ నాటకం అనే స్వప్నం కనటం వలన జరుగుతోందని తెలుస్తుంది కదా. ఈ నాటకంలోని పాత్రలు, పాత్రధారులు అంతా ఒక్కరే వేస్తున్నారు. అంటే సినిమాలో హీరో 10 పాత్రలు ఎలా వేస్తాడో అలాగే ఒకే కారణశూన్య బ్రహ్మ కూడా ఈ జీవనాటకమునందు త్రిముఖి ఈశ్వరుడు కాస్త త్రిమూర్తులుగా సృష్టి స్థితి లయం అనగా పుట్టుట పెరుగుట చచ్చుట లాగా వేసేవాడి పాత్రలుగాను, చూసేవాడి పాత్రలుగాను, చచ్చేవాడి పాత్రలుగాను ఇలా దాదాపుగా 1 కోటి పరమాత్మ తత్పాత్రలు, 36 కోట్ల దైవ పాత్రలు, 84 లక్షల జీవరాశులలో జీవపాత్రలు ఒకే ఒక్కడు మన మెదడులో పిట్యూటరీ గ్రంథి లోపల పరమాత్మ పాత్రలో 3 అంగుళాల పరిమాణం మేర మన కారణ శరీరం యొక్క కారణశూన్య బ్రహ్మ పాత్ర ఉన్నదని తెలుసుకోండి. వీడు నాటకాలు వేయటానికి, ఆడటానికి, ఆడించడానికి కారకమైనది పరమశూన్యమేనని గ్రహించండి. వేదాంతంలో ఒక కథ ఉంది. అది ఏంటంటే, ఒక చెట్టు మీద 2 పక్షులు ఉంటాయి. అందులో ఒక పక్షి కదులుతూ ఉంటే మరొక పక్షి నిశ్చలంగా నిశ్చల స్థితిలో ఆ చెట్టు మీదనే ఉంటుంది. ఇలా నిశ్చల స్థితిలో ఉండే పక్షి పరమశూన్యం అయితే కదులుతూ ఉండే పక్షి అనేది కారణశూన్య బ్రహ్మ అన్నమాట. అంటే నిశ్చల స్థితి పక్షి యొక్క నీడే కదులుతూ ఉంటే పక్షి అన్నమాట. ఇక్కడ చిన్న ధర్మ సందేహం రావచ్చును. అదేంటంటే, నిశ్చల స్థితి పక్షి పరమశూన్యమైతే అది ఎలా కలకంటుందో అనే సందేహం రావచ్చును. దీనికి సమాధానం ఏంటంటే, మనిషి ఒకవేళ కోమాలో ఉన్నా కూడా తన ఆలోచనలను చేస్తూనే ఉంటాడు కదా. బ్రతికి ఉన్న శవంలాగా ఉన్నప్పటికీ తన ఆలోచన కొనసాగిస్తూనే ఉంటాడు కదా. కాకపోతే ఇలాంటి ఆలోచనలు పక్కనే ఉన్న వారికి మనకి తెలియవు. అలాగే పరమశూన్యం యొక్క నిశ్చల స్థితి కూడా కోమా స్థితిని పొందిన మనిషి స్థితి లాంటిదే అని తెలుసుకోండి. అంటే నేను అనేది నిశ్చల స్థితి పొందుతుంది అని, కానీ నేను కాని నేను నిశ్చల స్థితి పొందటం లేదు. అనగా పైకి మాత్రమే పరమశూన్యం నిశ్చల స్థితి అనగా కోమా స్థితి ఉన్నట్లుగా కారణశూన్య బ్రహ్మలైన మనకి కనపడుతోంది. కానీ నిజానికి పరమశూన్యం అంతర్గతంగా నేను కాని నేనుగా ఉండి ఆలోచన, సంకల్ప, స్పందన, ఆనంద, భయ, ఆశలు అనే భావాలకి, వీటి మాయలకి గురి కావడంతో ఈ కారణశూన్య బ్రహ్మ కూడా స్పందించటం జరుగుతోంది. దీనంతటికీ కారణం పరమశూన్యం యొక్క అంతర్గత ఆలోచనలే కదా. ఆలోచనలే జ్ఞానం అన్నమాట. ఆలోచన లేకపోవటం మాయారహితం అన్నమాట. ఆలోచనలు ఉండటం మాయా సహితం అన్నమాట. ఈ ఆలోచన మాయే, మన మాట, మన చేతలు అన్నమాట.
అంటే ఆలోచన లేనివాడే మోక్షగామి. ఇది సాధ్యమేనా? కోమాలో ఉన్నా కూడా మనిషి ఆలోచనలు వదిలిపెట్టవు కదా. ఆలోచన లేకపోవడం అంటే మనం శ్వాస తీసుకోకపోవటం లేదా ప్రాణం లేనట్లే. ప్రాణం లేదంటే మనం లేనట్లే కదా. ప్రాణం లేనట్టే కదా. ప్రాణం లేదంటే మరణం కలిగినట్లే కదా. ఇది ఏ స్వప్న మోక్షం అన్నమాట. కానీ ఇలా ఎన్నటికీ జరగదు. ఎందుకంటే ఆలోచనారహితం లేనివాడు ఇంతవరకు లేడు. రాయిలో కూడా చెట్టులో కూడా ప్రాణశక్తి ఉండుట వలన ఆలోచనా శక్తి ఉంటుంది. విశ్వం అంతా కూడా పరమశూన్యం యొక్క ఆలోచనామయం అయినప్పుడు ఆలోచన లేని స్థితి ఎక్కడ ఉంటుందో ఆలోచించండి. కాకపోతే ప్రాణాయామం ద్వారా తాత్కాలికంగా కొన్ని లిప్త కాలాల పాటు ఆలోచనలు లేకుండా ఆపుకోవచ్చును. కానీ తను ఏమీ ఆలోచనలు చేయటం లేదని ఆలోచన చేయడం కూడా ఆలోచనే కదా. నేను ఏమీ ఆలోచన చేయకూడదని అనుకోవడం ఒక ఆలోచనే కదా. కోరికలు లేనివాడు కోరికలు లేని సమాజం చూడాలని కోరిక పెట్టుకోవడం ఎలా ఉంటుందో అలా ఈ కారణశూన్య బ్రహ్మ స్థితి కూడా అలాగే ఉంటుందన్నమాట. బలహీనత లేని బలవంతుడిని, చిన్న ఆలోచన లేని ఆలోచనారహితుడు, కారణం లేని కారణా శరీరం ఇంతవరకు ఆ భగవంతుడైన పరమశూన్యం కల కనలేదు. ఎందుకంటే ఈ స్థితి లేకుండా అది లేదు. ఆలోచన లేని స్థితి ఉంటే విశ్వం ఎందుకుంటుంది? మనం ఎందుకుంటాము? మన దైవాలు అలాగే ఆత్మలు అలాగే పరమాత్మలు ఎందుకుంటాయి? కాకపోతే తను కనే స్వప్నాల మీద తాత్కాలికంగా వైరాగ్యాలు కలిగినప్పుడు తాత్కాలిక ప్రళయాల ద్వారా స్వప్నం మార్చుకుని జీవనాటకం కంటోంది. అదే సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలన్నమాట. అది మనకి రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు అన్నమాట. ఎప్పటికీ పరమశూన్యం యొక్క స్వప్న ఆలోచన నశించదు, పోదు. సత్యంగా కనిపించే అసత్యమైన పరమశూన్యం యొక్క స్వప్నమైన విశ్వజీవనాటకం యందు కారణ శూన్యబ్రహ్మగా, దైవబ్రహ్మగా, జీవబ్రహ్మగా నాటకీయ రాజకీయ పరిణామాలతో, పరిస్థితులతో, వివిధ రకాల స్వప్న శరీరాలతో, స్వప్న పాత్రలతో స్వప్నంలో ఉండక తప్పదు. అప్పటిదాకా మనమంతా, దైవాలంతా, పరమాత్మలంతా కూడా, విశ్వం అంతా కూడా మరణం లేని మనంగానే స్వప్న శరీరాలతో, స్వప్న జనన మరణాలతో స్వప్న పాత్రలు వేస్తూ స్వప్న జీవ నాటకం వేస్తూనే ఉంటాము, వేస్తూనే ఉండాలి. అది కూడా అవిచ్ఛిన్నంగా అవిశ్రాంతిగా ఎన్నటికీ ఆగిపోని నాటకంలాగా, ఎక్కడా ఆగిపోని పాత్రలాగా బ్రహ్మాండ చక్రంలో తిరుగుతూనే ఉండాలి, చూస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, పోతూనే ఉండాలి. మరి ఇక్కడ చిన్న సందేహం రావచ్చును. అది ఏంటంటే మరి సాధన ఎందుకు అని. దీనికి సమాధానంగా స్వప్నజీవ నాటకంలో మీరు పాత్రలు వేస్తారా, వేయిస్తారా, చూస్తారా అని తెలుసుకోవటానికి ఈ స్వప్న సాధన కావాల్సి వస్తుంది. అంటే హీరో అవుతారా, డైరెక్టర్ అవుతారా, లేదా ప్రేక్షకుడు అవుతారా అని మీరు తెలుసుకోవాలి. దీనికి అర్హతయే స్వప్నయోగ సాధన అన్నమాట. పాత్రలు అంటే కర్మ, జన్మ వేసే కష్టసుఖాలతో కూడిన జీవిత పాత్రలన్నమాట. పాత్రలు వేయించడం అంటే నాటకమును పరమశూన్యమునకు కావలసిన విధంగా ఉండేటట్లు చెయ్యటం అన్నమాట. అనగా దైవ పాత్రలో అన్నమాట. ఇక ప్రేక్షకుడు అంటే పరమాత్మ పాత్రలన్నమాట. వీరంతా జీవనాటకమును చూసి ఆనందించటం లేదా బాధపడటం లేదా స్పందించడం చేస్తూ ఉంటారు. అనగా పరమహంసలు, అవధూతలు, పరమయోగులు, పరమగురువులు, పరమాత్మలు అన్నమాట. అంటే జీవపాత్రలు అంటే మహాజీవమాయలలో ఉండేవారని, దైవపాత్రలు అంటే సిద్ధులు, శక్తులు, సుఖభోగాల మాయలో ఉండేవారని, అదే పరమాత్మ పాత్రలు అంటే ఇష్టకోరిక మాయలో ఉండేవారని అర్థం. ఇప్పుడు పాత్రలు వేస్తారా, పాత్రలు ఎలా ఉండాలో చెప్తారా, పాత్రలు చూస్తారా అనేది మీరు ఆలోచించుకోండి. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే పాత్రలు వేసేవారు అంటే మాయలో ఉండే మనలాంటి వారన్నమాట. అంటే వీరికి సాధన అంటే ఏంటో కూడా తెలియని స్థితి. పాత్రలు ఎలా ఉండాలో చెప్పేవారు అంటే యోగ సాధనలో పరిసమాప్తి కాకుండా 50%తో అర్ధాంతరంగా ఆగిపోయిన దైవజనులన్నమాట. అదే పాత్రను చూస్తున్నవారు అంటే నాటకం చూసేవారే అన్నమాట. అంటే సాధనలో పరిసమాప్తిలో 99.99% పూర్తి చేసుకునే యోగులన్నమాట. ఇప్పుడు పరమశూన్యం యొక్క స్వప్నంలో జీవనాటకం యందు ఈ మూడు స్థితుల్లో ఏ స్థితి పాత్రలో మీరు ఉండాలో మీకు మీరే సాధన చేసి సత్ఫలితాలను సిద్ధి పొందిన దానిని బట్టి మీ పాత్ర ఉంటుంది. కేవలం పరమశూన్యంలో జీవన నాటకం అనే స్వప్నం మాత్రమే ఉంటుంది. అందులో ఎవరి పాత్రలు ఎవరు వేస్తారు, ఎలా వేస్తారు, ఎందుకు వేస్తారు అనే విషయాలకి దీనికి పట్టవు. అంటే పరమశూన్యం అనేది సినిమా నిర్మాత లాంటిది. వారికి తనకి ఉన్న ఆలోచనకి తగ్గట్లుగా ఏదైనా కథ దొరికితే నిర్మాతగా ఉండి సినిమా తీస్తాడు. కానీ డైరెక్టర్ చెప్పినట్లుగా తనకి ఉన్న ఆలోచన విధానం తగ్గట్లుగా సినిమా తీసుకుంటాడు.
కానీ పాత్రలు వేసేవారు వారు ఎలాంటి వారు, వారు ఈ సినిమాకి సరిపోతారా లేదా అనేది సినిమా డైరెక్టర్ మీద ఎలా అయితే భారం సినిమా నిర్మాత వేస్తాడో అలా ఈ పరమశూన్యం కూడా తన స్వప్న జీవన నాటకం యొక్క భారమంతా ఈ నాటకధారి అయిన అనగా డైరెక్టర్ అయిన మన కారణశరీరధారి అయిన శూన్య బ్రహ్మ మీద వేస్తుందన్నమాట. సినిమా భాషలో చెప్పాలి అంటే పరమశూన్యం అనేది ఆకాశ శరీరధారి, నిర్మాత అయితే సంకల్ప శరీరధారి ఈ నాటక కథారచయిత, మరియు ప్రేక్షకుడు కూడా అయితే కారణ శరీరధారి ఈ నాటకం డైరెక్టర్ అయితే సూక్ష్మ శరీరధారి, అలాగే స్థూల శరీరధారి ఈ నాటకం పాత్రధారులు అనగా హీరో విలన్ పాత్రలు అన్నమాట. ఇప్పుడు మీరే ఆలోచించుకోండి, ఈ నాటకానికి డైరెక్టర్ లేదా హీరో లేదా విలన్ లేదా ఏ పాత్ర వేయాలో ఆలోచించుకోండి. ప్రేక్షకుడు అంటే మీ సాధన హృదయ చక్రం దాకా రావాలి. అదే డైరెక్షన్ అంటే సహస్రార చక్రం దాకా రావాలి. అదే దైవ పాత్రలు అంటే ఆజ్ఞాచక్రం దాకా, అదే జీవపాత్రలు అంటే విశుద్ధ నుంచి మూలాధార చక్రం దాకా మీ సాధనా స్థాయిలు ఉండాలన్నమాట. ఏమీ లేదు, పరమశూన్యం యొక్క స్వప్న జీవన నాటకం యందు మీ పాత్ర ఉన్నత స్థితిలో ఉండాలి అంటే మీ స్వప్న సాధన కూడా ఉన్నత స్థితిలో ఉండాలి. హృదయ చక్రం నుంచి మూలాధార చక్రం దాకా ఈ సాధనా స్థాయిల్ని బట్టి ఈ నాటకం ముందు మీ సాధనా పాత్రలు ఉంటాయని గ్రహించండి. అసలు ఈ స్వప్న నాటకమే వద్దు అనుకుంటే మీ సాధనా స్థాయి బ్రహ్మరంధ్రం వరకు తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న చితాగ్ని యందు మీకున్న 36 మోక్ష కపాలాలు అన్నింటికీ కపాల మోక్షం ఇవ్వండి. అంతే, ఈ స్వప్న జీవన నాటకమే ఉండదు. అందుకు మీరు సహనశక్తితో మౌన స్థితిలో 96 నిమిషాల పాటు అనగా 30,67,02,000 కోట్ల సంవత్సరాల పాటు ఎలాంటి ఆలోచన లేని మనోనిశ్చల స్థితిలో ఉండాలి. కాకపోతే మనిషి జన్మలో 18 సెకండ్లు, దైవ జన్మలో 24 నిమిషాలు, అదే పరమాత్మ జన్మలో 48 నిమిషాలు మాత్రమే అమితమైన ఆలోచనను తగ్గించుకొని 36 ఆలోచనల దాకా రాగలుగుతున్నారు. ఈ 36 ఆలోచనలు కాస్త ఏక ఆలోచనలోకి రావాలి.